తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది శనివారం పార్టీకి పదవులకి రాజీనామా చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో ఉన్న జీఎస్ ఫంక్షన్ హాల్లో శనివారం వారు మాట్లాడుతూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ వైఖరి నచ్చక తామంతా రాజీనామా చేస్తున్నట్లు వారు తెలిపారు. తమ పదవులకు పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కి ఫ్యాక్స్ ద్వారా పంపించినట్లు వారు తెలిపారు. మీరు ఎప్పుడైనా బాబ్జీతో మాట్లాడటానికి ప్రయత్నించారా అని పాత్రికేయులు అడిగిన ప్రశ్నకు మేము నేరుగా వెళ్లి మాట్లాడలేదని మండల స్థాయిలో నాయకులకి తమ సమస్యని చెప్పినట్టు వారు తెలిపారు. రాజీనామా చేసిన వారిలో పైడివాడ అగ్రహారం ఎంపీటీసీ సభ్యులు సీరం అప్పలరాజు, మాజీ M P T C Akkireddy Ramalakshmi, Durgi Naidu, Sabbavaram major panchayat T D P అధ్యక్షుడు రోమాల చంద్రశేఖర్ తదితరులు ఉన్నారు.
నాలుగులో మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం కొరకు మరి అధిష్ట అధిష్టానం తీసుకున్న నిర్ణయాల కొరకు మన పెందుర్తి నియోజకవర్గంలో మరి అనేక చేర్పులు మార్పులు జరిగాయి. అయితే అప్పుడులో మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి పెందుర్తి నియోజకవర్గానికి మరి ఇన్ఛార్జిగా మరి గౌరవ శ్రీ మరి గండి బాబ్జీ గారిని నియమించడం జరిగింది.
నుంచి ఎటువంటి మాకు మంచి జరుగుతుందనే విషయాన్ని మాకు ఎటువంటి కార్యక్రమాలు కానీ మాకు ఇన్వైట్ చేయట్లేదు. ఎటువంటి మీటింగ్లు కానీ ఎటువంటి మంచి కార్యక్రమం కానీ పార్టీగా గ్రామ పంచాయతీ ఎంపీటీసీగా ఉన్నందుకు నాకు ఎటువంటి జరగలేదు. కాబట్టి ఈరోజు పార్టీ యొక్క సిద్ధాంతాలు మాకు నచ్చాయి, పార్టీలో కొనసాగుదామని ఉంది. కానప్పటికీ ఇన్ఛార్జ్ యొక్క పనితీరు మాకు నచ్చక ఈరోజు పార్టీకి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరుగుతుంది.
అంతా వాళ్ళే అన్నట్టు, పార్టీ అంతా వాళ్ళే అన్నట్టు చేసుకొని వెళ్ళిపోతుంది. మా వరకు ఏం తెలియట్లేదు, మా వరకు చర్చించట్లేదు, మా వరకు వరకు మాట్లాడట్లేదు. పైగా మేము వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నాలు చేసినా దానికైతే బదులు రావట్లేదు.
మీరు ఎప్పుడు కలలేదు. మీరు ఇంటికి వెళ్ళినా సరే.
మేమైతే కల వెళ్ళలేదు, మేము ఆయన కలవటానికి అయితే ప్రయత్నాలు చేసాం. భవిష్యత్ కార్యాచరణ ముందు ముందు తెలియజేస్తాం మేము అందరూ కలిపి.
అంటే మొత్తం మీద ఇప్పటికి టీడీపీలో కంటిన్యూషన్ అవుతున్నారు.
పార్టీకి రాజీనామా చేస్తున్నాం, పార్టీ సభ్యత్వానికి, పార్టీ పదవులకి రాజీనామా చేస్తున్నాం.
రాజీనామా చేస్తున్నారు కదా, ఆ కాగితాలు చూపించండి, ఆ కాగితాలు.
ప్రెస్ వారికి నమస్కారములు. అలాగే టీడీపీ పార్టీ నాయకులకి అందరికీ నమస్కారములు. మాది మేజర్ పంచాయతీ, పెదనాయుడుపాలెం గ్రామం. నా పేరు కిల్లి వెంకట సత్యనారాయణ. నేను గత పది సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీలో సర్వీస్ చేయడం జరుగుతుంది. నేను యూనిట్ ఇన్ఛార్జిని. ఆరు బూతులకి ఆరు బూతులకి సర్వీస్ ఇస్తున్నాం ఇస్తూను నాకు ఏ మెసేజ్ గౌరవప్రదంగా నాకు ఇవ్వడం జరగట్లేదు పార్టీ నుంచి. నియోజకవర్గ ఇన్ఛార్జి పనితీరులు బాగు.